ఒకేసారి నాలుగు తాళాలు మింగిన వ్యక్తికి కోతలేని అరుదైన వైద్య చికిత్స అందించారు గుంటూరు ప్రభుత్వ వైద్యశాల వైద్యులు. నరసరావుపేటకు చెందిన దేవర భవానీ ప్రసాద్ అనే వ్యక్తి వారి ఇంట్లో వాళ్ళతో గొడవపడి నాలుగు తాళాలు మింగాడు. అతనికి స్థానిక ప్రభుత్వ వైద్య కళాశాల వైద్యశాలలోని గ్యాస్ట్రోఎంట్రాలజీ విభాగంలో అడ్మిట్ చేయగా వివరాలు తెలుసుకున్నారు డాక్టర్ ఏ కవిత మరియు విభాగ వైద్యులు. అతనికి సత్వర వైద్యం అందించి పొట్టలో ఉన్న తాళాలను ఎలాంటి ఇబ్బందులు, సర్జరీలు లేకుండా సురక్షితంగా తీశారు.
ఆ బైక్ వల్ల మేడం, ఇంటి పక్కన అబ్బాయి బండి కూడా అని చెప్పి ఆ అబ్బాయితో గొడవ పెట్టుకున్నాం.
ఇంటి పక్కన అబ్బాయి?
మా ఇంటి పక్కన అబ్బాయి గారు బండి కొనుక్కున్నాడు అని చెప్పి మా అమ్మ వాళ్ళకి తిప్పేటని చెప్పి గొడవ ఆడుతుందని చెప్పి.
వాడు కొనుక్కున్నాడు. వాడిని గొడవ ఆడతానన్నావా?
ఆ ఇంటి పక్కన అబ్బాయిని కొట్టబోయి ఆ అబ్బాయి బండి అడిగింది, బండి ఇమ్మంటే
అబ్బాయిని ఎందుకు గొడవ ఆడేది? తాళాలు ఎందుకు మింగావు? ఇప్పుడు నీ బైక్ పక్కనోడు బైక్ కొనుక్కున్నాడు, వాడు నీకు బైక్ ఇవ్వలేదని చెప్పి మిమ్మల్ని మీద గొడవ వేసి తలుపేసుకొని మింగావా?
దానికి అబ్బాయి
మింగితే ఏమొస్తుంది? ఆ ఇనపయ్యి కదా, అవి మింగితే ప్రాబ్లం రాదు లోపల పొట్టలో? అవి పొట్టలోనే ఉన్నాయి కాబట్టి జరిగింది. ఎప్పుడు జ- మింగావు?
నిన్న సాయంత్రం ఆరింటప్పుడు మేడం.
ఆ, నీకు ఇరవై నాలుగు గంటలు కాలేదు కాబట్టి అవి పొట్టలో ఉన్నాయి వచ్చినాయి. అవి దాటిపోయి కిందకి వెళ్ళిపోతే ఆపరేషన్ చేసి తీయాలి. ఏదైనా ఉంటే అలగాలి కానీ అవి మింగేదేంటి? తిక్క పనులు చేయొద్దు. వెళ్ళు.
తాళం.